Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలోని iconic towers tower one, tower two దగ్గర అయితే ఉన్నాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే డివాటరింగ్ అయితే పూర్తి అయితే చేసుకుంది, ఇక్కడ మొత్తం జరిగిపోయింది. ప్రజెంట్ ఏంటంటే ఇంకా ఈ వారం వచ్చే వారంలో ఈ పనులు కూడా అయితే స్టార్ట్ అవుతాయి అని చెప్పి అంటున్నారు. మీరు చూసారు కదా మొత్తం. అంతకుముందు ఒక రెండు నెలల దాకా డివాటరింగ్ పనులు అయితే చాలా స్పీడ్గా అయితే చేసి పూర్తి చేశారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది ఈ ఐకానిక్ టవర్ వన్ దగ్గర. కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం మనం. ఈ ఏప్రిల్ మూడో వారంలో మోడీ గారు అయితే వస్తారని చెప్పి అంటున్నారు కదా, అది వచ్చిన తర్వాత కూడా ఈ సంబంధించినటువంటి ఐకానిక్ టవర్స్కి సంబంధించినటువంటి పనులు కూడా అయితే మొదలవుతాయి. ప్రజెంట్ అయితే మీరైతే చూసుకోవచ్చు పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు ఐకానిక్ టవర్స్ అప్డేట్ ఇవ్వండి అని చెప్పి, అందుకని చెప్పి మనం వచ్చామన్నమాట. అలానే అక్కడ హెచ్ఓడి టవర్స్ హైకోర్టు దగ్గర కూడా ఎలా ఉందన్నది మీకైతే చూపిస్తాను అండి. మనం ఇప్పుడు వచ్చేసి ఐకానిక్ హెచ్ఓడి టవర్స్ దగ్గర tower three, tower four, tower five దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే చూడండి ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడైతే ఇలా ఉంది. ఈ పనులు స్టార్ట్ అయిపోతే చాలా స్పీడ్గా అయితే ఇంకా మొదలవుతాయి రాజధాని పనులు. ఇంకా అటు హైకోర్టు వైపు కూడా, పర్మనెంట్ హైకోర్టు దగ్గర కూడా మీకైతే చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి ఈ హెచ్వై టవరు ఐదు అనమాట ఇది. ఇక్కడైతే ప్రజెంట్ పరిస్థితి ఇలా అయితే ఉంది. ఇప్పుడు మనం వచ్చేసి పర్మనెంట్ హైకోర్టు దగ్గర అయితే ఉన్నాము.
ఇక్కడైతే పరిస్థితి ఇలా ఉంది. ఏంటంటే మొన్న అంతకుముందు జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వల్ల పెండింగ్ పడడం వల్ల పనులు అయితే ఆగినాయి కదా, అందుకని చెప్పి ఇంకా పనులు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి.